పార్లమెంటు పరీక్ష, కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఆత్మరక్షణలో కేసీఆర్ కాక 3-4 సీట్లు గెలవాలని లక్ష్యం, అది కుదరక డీలా పడుతున్న బీఆర్ఎస్. కేసీఆర్ ను వెంటాడుతున్న 10 ఏళ్ల పాపాలు, రేవంత్ కు సవాలుగా అత్యధిక ఎంపీ సీట్లు టీబీజేపీ నేతలకు అమిత్ షా టార్గెట్. తెలంగాణలోని 3 ప్రధాన పార్టీలకు పార్లమెంటు పరీక్ష మొదలైంది. ఎవరికి వారు అత్యధిక ఎంపీ స్థానాలు గెలిచేందుకు వ్యూహాలు పదును పెట్టారు. ప్రధానంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య లోక్సభ పోరు ఖాయంగా కనిపిస్తుంది. తెలంగాణ అసెంబ్లీ ఫలితాల్లో ఘోర ఓటమి చవిచూసిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆత్మరక్షణలో పడిపోయారు. 10 ఏళ్ల కాలంలో చేసిన పాపాలు వెంటాడుతుండటంతో ప్రజల్లోకి వెళ్లేందుకు ముఖం సైతం లేకుండా పోయింది. ఎంపీ ఎన్నికల్లో కనీసం 3-4 సీట్లు గెలవాలని కేసీఆర్ లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ అది సాధ్యపడే పరిస్థితి కనిపించకపోవడంతో అంతర్మదనంలో పడిపోయారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజల్లోని నెగిటివ్ నుంచి బయటపడడం కేసీఆర్కు సాధ్యపడేలా కనిపించడం లేదు. ఓ అంశం తీసుకున్నా అయితే అల్లుడు లేదంటే కొడుకు ప్రమేయం ఉండడంతో కేసీఆర్ సైతం తలపట్టుకుంటున్నారనే చెప్పాలి. దీనికి తోడు బీజేపీ సైతం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ విషయంలో కేసీఆర్ అవినీతిని ఎండగడుతూనే వచ్చారు. ఇక అమిత్ షా సైతం కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి విషయంలో సీరియస్ గానే ఉన్నట్టు సమాచారం. మరోవైపు కాంగ్రెస్ బీజేపీ రోజు రోజుకి ప్రజల్లో ప్రచార స్పీడ్ పెంచేసినాయి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ఓడిపోయి దాదాపు 3 నెలలు దగ్గరకు వస్తుంది. 3 నెలల దగ్గరకు వస్తుంది కదా, ఇంకొక 4-5 రోజులు అయితే 3 నెలలు అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 3 నెలలు అవుతుంది. ఈ 3 నెలల కాలంలో బీఆర్ఎస్ చిత్తుగా ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరి కండువ కప్పుకున్నాడు ఒక్కడు ఉన్నాడా? బీఆర్ఎస్ పార్టీలో చేరి కండువ కప్పుకున్నాడు ఒక్కడు లేడు.
పాయే.
పాయే. ఈ కేటీ రామారావు చెప్తాడు, రేవంత్ రెడ్డే సీఎం అని ముందుగాల చెప్పినంటే కాంగ్రెస్ పార్టీకి 30 సీట్లు కూడా రాకపోతున్నాయని చెప్పాను. మరి కేసీఆర్ సీఎం అభ్యర్థి అని చెప్పినా మీకు 40 కూడా రాలేగా, చెప్పినా రాకపోయే.
రాలే కదా, అంతే.
అదటు పెడితే ఇటు పెద్దపల్లి ఎంపీ బీకే బీబీ పాటిల్ బాయ్, ఇటు రాములన్న బాయ్, సిట్టింగ్ ఎంపీలు బాయ్, ఎమ్మెల్యేలు బీక్తా ఉండే ఎక్కడోడు అక్కడ పోయి ఇతర పార్టీలలో చేరుతూ ఉండే.
సిట్టింగ్ ఎంపీలు, చాలా మంది
కాంగ్రెస్ బలం, బీఆర్ఎస్ బలం ఇంకా తగ్గింది. పోయినసారి కంటే అసెంబ్లీ ఎన్నికల కంటే ఇంకా తగ్గింది బీఆర్ఎస్ బలం. అంటే దాని అర్థమైంది, బీఆర్ఎస్ పార్టీ దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ మీద ఉంది అన్నట్టు.
ఉన్నది అయిపో.